omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ గురువారం రోజున నిన్ను ఎంచుకున్నాను. ఈ గురువాక్కును వినుబిడ్డా, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారి సందేశం ఏంటి అనేది వినబోయే ముందుగా అందరికీ గురువారం శుభాకాంక్షలండి. బాబాగారి దయ వల్ల మీకు, మీ కుటుంబ సభ్యులకు అంతా మంచిగా జరగాలని, బాబాగారి ఆశీర్వాదం మీకు దొరకాలని మనస్ఫూర్తిగా నేను బాబాను వేడుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక మరి ఈరోజు గురువారం రోజు బాబాగారి వాక్కు ఏంటో విందామా? తల్లి, నీ వల్ల అయిన ప్రతి పని, ప్రతి ప్రయత్నం చేస్తూనే ఉన్నావు. గెలుపు కనిపించే ప్రతి దారిలో నువ్వు వెళ్తూనే ఉన్నావు. నాకు ఎప్పటికైనా గెలుపు వస్తుంది అనే మనోధైర్యంతో, నీ సాయి తండ్రి మీద నమ్మకంతో ఎదురు చూస్తూ ఉన్నావు. అలాంటి నీకు నువ్వు ప్రయత్నాలు చేసినా అవి వృధా అవుతున్నాయని ఎంతో బాధపడుతున్నావు కదా. తరువాత మళ్ళీ ఆ పనిని స్టార్ట్ చేస్తే అది మళ్ళీ మొదటికి వస్తుందేమో అని ఆలోచిస్తూ కూర్చుంటున్నావు. ఇదే కదా తల్లి నీ మనసుని బాధ పెడుతున్న సంఘటన. అది జరుగుతుందా లేదా అన్న సందేహంలోనే ఉన్నావు కదా. ఆ భయమే నిన్ను జీవితాంతం బాధ పెడుతుంది. నీ మనసు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూనే ఉంటుంది. నిజమే కదా బిడ్డా? అలా ఆలోచిస్తూ నా దగ్గరకు వచ్చి నా ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇవ్వు తండ్రి అని నా పాదాల చెంత చేరావు. నీకు నువ్వుగా నా దగ్గరకు రాలేదమ్మా, నేనే నిన్ను ఎంచుకున్నాను. నన్ను నువ్వు పూజించేలా చేసుకున్నాను. నీకు ప్రతి గురువారం ఏదో ఒక వరం ఇస్తూనే ఉన్నాను. అందుకే తల్లి ఈ గురువారం కూడా నీ ముందుకు వచ్చాను. ఈరోజు నీకు ఒకటి చెప్పాలి, అందుకే వచ్చాను వినుబిడ్డా. ఎప్పుడూ కూడా నీ కష్టం ఊరికే పోదు, నీ ప్రయత్నం వృధా కాదు. ప్రయత్నిస్తూ ఉండు తల్లి, తప్పక నీకు ఫలితం దక్కుతుంది. ఇక ప్రతి ఒక్కరి జీవితాల్లో కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవి వారి కర్మానుసారం జరుగుతూ ఉంటాయమ్మా. ఇక ఇప్పుడు నీ కార్యక్రమాలు ఆలస్యం అవడానికి కూడా కారణం ఉంది. బాధపడకు తల్లి, తప్పక నువ్వు తలపెట్టిన కార్యక్రమాలన్నీ పూర్తవుతాయి. వాటి వలన నీకు మంచి ఫలితం వస్తుంది. నువ్వు చేసే మంచి పనుల వలనే నీ జీవితం ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోమ్మా. నువ్వు తెలియక చేసిన తప్పుల వలన ఇప్పుడు నువ్వు కష్టాలు అనుభవిస్తున్నావు. అది ఏం నువ్వు తెలిసి చేయలేదు కదా. ఇది ఇలానే జరగాలి అని నీకు ముందే నిర్ణయించబడింది. దీన్ని ఎవ్వరూ మార్చలేరమ్మా.
కానీ దానికోసం నువ్వు కన్నీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా. ఎవరి మనసులో అయితే ప్రేమ అభిమానంతో నిండి ఉంటుందో వారి మనసులోనే దుఃఖం, చేదు చేరిపోతుంది. నీకు అర్థమవుతుందా నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో? ఇంకెవరు బిడ్డా, ప్రేమ అభిమానంతో నిండిన నా తల్లి గురించే నేను మాట్లాడుతున్నాను. నిజమే తల్లి, నీ మనసులో అభిమానం, ప్రేమ నిండుగా ఉంటాయి. బాధపడే వారిని చూస్తే నీ మనసు తల్లడిల్లిపోతుంది కదా. అదే ప్రేమంటే. నీ మంచి మనసు వలనే నేను నీతో మాట్లాడుతున్నానమ్మా. అందుకే ఈ గురువారం రోజు నిన్ను ఎంచుకున్నాను. ఎవరి ముందు కూడా చేతులు చాచడం నీకు నచ్చదు కదా. కానీ నా దగ్గరకు వచ్చి baba అని చేతులు చాచి నాకు అది కావాలి, ఇది కావాలి, నాకు ఆ కోరిక తీర్చు అని నన్ను ధైర్యంగా అడుగుతూ ఉంటావు. అలా నువ్వు నన్ను అడుగుతుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. నిన్ను నా బిడ్డగా సొంతం చేసుకున్నాను అని అర్థమైపోతుంది. ఇక నువ్వు ఎక్కడికి కూడా వెళ్ళనవసరం లేదమ్మా. నీకు కావలసినవన్నీ జవిరి మరీ నీ చేతిలో పెడతాను. అతిగా కాకుండా అవసరమైనవి మాత్రమే అడిగే నా బిడ్డను చూస్తే నాకు ఎంతో ఆనందంగా, గర్వంగా ఉంది. అలాంటి నిన్ను నా ప్రాణంలా చూసుకుంటాను. నిన్ను మంచి స్థానంలో నిలబెట్టి నీకైన సామ్రాజ్యాన్ని సృష్టిస్తాను. అవన్నీ నీకు అతి త్వరలోనే దక్కుతాయి బిడ్డా. ఇక నీ ఎదుగుదల ఎలా ఉంటుందో తెలుసా? ఆకాశంలో నక్షత్రాలులాగా ప్రకాశవంతంగా ఉంటుంది. నీ సంతోషంలోనే నా ఆనందం ఉంటుంది. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వి ఎన్ని రోజులైందో కదా. ఆ నవ్వుని నేను నీకు అతి త్వరలో అందిస్తాను. నువ్వు నన్ను అడిగిన ప్రశాంతమైన జీవితాన్ని నీ చేతిలో పెడతానమ్మా. ఇక నువ్వు చేయాల్సిన పని ఏంటంటే అంతా నా baba చూసుకుంటారు అని ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. మిగతాదంతా నేను చూసుకుంటాను. ధైర్యంగా ఉండు. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ఇది నీ సాయి సత్యవాకు తల్లి. తప్పక నీ సాయి తండ్రి చెప్పినట్టే జరుగుతుంది. నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఆ నమ్మకమే నిన్ను ఈరోజు ఈ సందేశం వినేలా చేస్తుంది. నిన్ను నా బిడ్డగా తీసుకొచ్చింది, నిన్ను నాకు దగ్గర చేసింది తల్లి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దమ్మా. నమ్మకమే నీ బలమైన ఆయుధం తల్లి. ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.